క్రీస్తునందు మీకు శుభోదయం. దేవుని మాటను వినకపోతే ఏం జరుగుద్ది అంటే, ఆయనకు విధేయత చూపించకపోతే ఏమవుతుంది? మనకు నచ్చినట్టుగా మనం చేసుకుంటాం, నానా విధములైన క్రియలను, లేకపోతే మనకు ఇష్టమైన కోరికలు నెరవేర్చుకుంటూ మనం జీవించేస్తాం. ఇది పెద్దగా పరిశోధించి చెప్పనవసరం లేదు. అయితే ఇంతకన్నా కూడా ప్రమాదకరమైన పని ఇంకొకటి చేస్తాం. ఇది మనుషులు చేస్తూ కూడా అది చేయనట్టుగా వారు జీవించేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో క్రైస్తవ్యంలో బహు తరచుగా చూస్తున్న పనే ఇది. యెహెజ్కేలు గ్రంథము 20వ అధ్యాయం 39వ వచనంలో దేవుడు ఇలా అంటున్నాడు, ఇశ్రాయేలు ఇంటి వారలారా, మీరు నా మాట వినని ఎడల మీరు పెట్టుకున్న విగ్రహములను మీకు ఇష్టమైనట్టుగా పూజించుకొనుడి, కానీ మీ అర్పణల చేతను మీ విగ్రహముల చేతను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచుకుడి అని ప్రభువైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడైనా దేవుడు మాటకు లోబడకూడదు అనుకున్నాడు అనుకోండి, అంటే వాడికి నచ్చినట్టుగా వాడు చేసుకోవాలనుకున్నాడు అనుకోండి, దేవుడు ఏమంటున్నాడు చూడండి, నీకు నచ్చినట్టు చేసుకో, నీకు ఎంతవరకు ఇష్టమో ఏ రీతిగా చేసుకుంటావు అనుకుంటావో ఆ రీతిగా చేసుకో. నేను కాకుండా ఇంకెవరినైనా నువ్వు ఒకవేళ కొలిచి ఎంచుతానంటే కూడా చేసుకో. కానీ అంటున్నాడు చూడండి, మీ అర్పణల చేతను మీ విగ్రహముల చేతను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచుకుడి అంటున్నాడు. ఇది దేవునికి నచ్చని సంగతి. కానీ ఇదే క్రైస్తవులు అనబడిన వారు, నాయకులు అనబడిన వారు తరచుగా చేస్తున్న పని. వారు నానా విధములైన క్రియలు చేస్తూ దేవుని నామాన్ని దానికి ఆపాదించేస్తూ ఉంటారు. ఈ లోక సంబంధంగా వారికి నచ్చినవన్నీ చేసేసుకుంటూ దానికి దేవుని నామాన్ని జోడించేస్తూ ఉంటారు. దేవునికి సేవ చేయాలనే పేరుతో ధనమును ఆర్జించి ఆ ధనమును ఖర్చు పెడుతున్న విధానంలో వాళ్ళ ఇష్టము నెరవేర్చుకుంటూ దానికి దేవుని పేరుని జోడించేస్తూ ఉంటారు. చాలామంది సేవకులు విశ్వాసుల నుండి ధన రూపములో దేవుని పని విషయమని కానుకలను కోరుకునే వారు కూడా ఉండకుండా లేరు. ఎవరికైనా చేతనైతే దేవునికి విధేయత చూపకూడదు అనుకున్నప్పుడు, అంటే బహిర్గతంగా నేను దేవుడికి విధేయత చూపించట్లేదని ఎవడు అండవు. క్రైస్తవుడైన వాడు లేదా క్రైస్తవుని పిలుచుకునేవాడు ఎవడు అండవు. కానీ వాడి జీవితంలో దేవుడు కోరినట్టుగా వాడు జీవించడం. అలా జీవించినప్పుడు వాడు ధైర్యం ఉంటే దేవుని నామముని ఎత్తకుండా, దేవునికి ఏది ఆపాదించకుండా వాడి జీవితంలో వాడు చేసేసుకోవాలి. అంతేకాని ఎవరైనా వేలెత్తి చూపుతారని, లేకపోతే మనుషుల మధ్యలో ఘనత కొరకు మనము చేస్తున్నవన్నీ కూడా శరీరానుసారముగా మనం ఏర్పరచుకున్నవై ఉండి వాటన్నిటికీ కూడా దేవుని నామాన్ని మనం జోడిస్తున్నామంటే ఇది దేవుణ్ణి తీవ్రంగా అవమానపరిచినట్టు. ఎందుకంటే ఆయన నామము అపవిత్రపరచబడుతుంది. దేవుడు ఎంచనివి, దేవుడు కోరనవి, దేవుడు ఊహించనివి క్రైస్తవులైన మనుషులు చేస్తున్నప్పుడు, చేస్తూ దేవుని నామాన్ని వాటికి ఆపాదిస్తున్నప్పుడు వాళ్ళు తీవ్ర ప్రమాదంలో ఉండడమే కాదు, తీవ్రమైన అవమానమును దేవునికి కలుగజేస్తూ ఉంటారు. ఇశ్రాయేలీలకు చెప్పి చెప్పి దేవుడు విసిగిపోయాడు. దేవుడే తన సహనాన్ని ముగించాడు. అందుకే అంటున్నాడు, ఒకవేళ నా మాట వినడానికి నీకు ఇష్టం లేకపోతే నువ్వు పెట్టుకున్న విగ్రహాలను నీకు ఇష్టమైనట్టుగా నువ్వు పూజించుకో అంటున్నాడు. కానీ నేను యూదుడిని అని చెప్పకు, కానీ యూదుడి వలె నిన్ను నీవు ప్రచురము చేసుకొనకు. నువ్వు వేసుకునే దుస్తులు కానీ నీ వైఖరి కానీ యూదుని వలె ఉండకుండా చూసుకో. ఇదే మాట మనకి వర్తిస్తుంది. ఎవడైనా తనకు నచ్చింది తాను చేసుకోవడానికి ఒకవేళ ఇష్టపడుతుంటే క్రైస్తవుడిగా దాన్ని చేయకుండా ఉండేటట్టు చూసుకోవాలి. లేదా క్రైస్తవులు వేసుకునే దుస్తులు లాంటి దుస్తులు కానీ, సేవకులు వేసుకుంటుంటారు ఒక్కోసారి ప్రత్యేకమైన దుస్తులు, అటువంటివి కానీ, లేకపోతే క్రైస్తవులకు ఉండే వైఖరిని కానీ కలిగి ఉండకుండా చేసుకోవడము ఉత్తమము. కానీ దేవుడు ఇలా అనటానికి కారణం ఏంటంటే, దేవుని ప్రజలు దేవుణ్ణే మోసము చేయటానికి చూస్తున్నారు. అంటే దేవుని యొక్క నీడలో ఉంటూనే దేవుడు కోరిన వాటిని చేయకుండా వాళ్లకు ఇష్టమైనవి, వాళ్లకు నచ్చినవి, లేకపోతే వారు ఆశపడ్డ వాటిని వాళ్ళు వాళ్ళ విధానాల్లో, వాళ్ళ పరిధిలో, వాళ్ళ శక్తి సామర్థ్యంతో చేసేసుకుంటున్నారు. ఇక్కడ ఇశ్రాయేలీల గురించి ఏం చెప్తున్నాడు యెహోవా అంటే, ఇశ్రాయేలీలు మోసము చేయుచున్నారు. దేవుడు మోసపరచబడడు. ఇది మనకు అర్థం కావాలి. మనం క్రైస్తవులుగా జీవిస్తున్నాము, క్రీస్తుని కలిగి ఉన్నామంటే లోకములో ఒకటిగా మనం జీవించేయడానికి ఎంత మాత్రం కూడా అవకాశం కల్పించుకోకూడదు. ఆయన పరిశుద్ధ నామమును కలిగి ఉన్న వారంగా అపవిత్రతకు, అపవిత్రమైన విధానాలకు, అపవిత్రమైన ఆలోచనలకు దూరంగా మనం ఉండటమే ఎంతైనా సరే మనకు మేలు. పరమందున్న మా తండ్రి పరిశుద్ధుడా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, ఇట్టి వేషధారణలో మేము వండుకున్నట్లు మాకు జ్ఞానమును వివేకమును కలుగు చేయండి. ఎందరైతే ఇటువంటి వేషధారణలో ఉన్నారో వాళ్ళని చూసి మేము మోసపోకున్నట్లు సహాయం చేయండి. నాయన, ఇదిగో నీ నామమును జోడించుచు స్వలాభము కొరకు బ్రతుకుచున్న క్రైస్తవుల విషయంలో మేము చింతించుచున్నప్పటికీ కూడా అటువంటి జీవిత విధానము ఎవరైతే కలిగి ఉంటారో అది వారికే ప్రమాదకరమైన సంగతిని గుర్తించులాగున ప్రజలకు నాయన నీ గ్రహింపును ధన్యతను అనుగ్రహించండి. ప్రతివారు కూడా నీకు నమ్మకంగా ఉండి నీడల ఈ దేశము కూడా వర్ధిల్లి అనేకులు నిన్ను తెలుసుకొనుటకు దోహదపడతారనే సంగతిని ఈ క్రైస్తవ సమాజంలోన మేము బాగుగా గుర్తించి దాన్ని ప్రచురించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.